I C C Men's twenty twenty World Cup India కైవసం చేసుకోవడంతో అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున అభిమానులు సంబరాలు చేసుకున్నారు. ప్రస్తుతం మనం అనంతపురం నగరంలోని టౌన్ దగ్గర అయితే ఉన్నాం. ప్రస్తుతం చూస్తున్నాం, ఇక్కడ దాదాపుగా పెద్ద ఎత్తున కూడా అభిమానులంతా కూడా సంబరాలు చేసుకున్నారు. ఆఖరి వరకు కూడా మ్యాచ్ ఓడిపోతుందని చెప్పి పెద్ద ఎత్తున టెన్షన్ పడిన పరిస్థితి. అయితే ఆఖరి పదహారు ఓవర్ల వరకు కూడా ఇండియా వచ్చింది. ఆఖరికి ముప్పై బంతుల్లో ముప్పై రన్లు కొట్టాల్సిన తరుణంలో క్లాసెన్ అవుట్ అవడంతో కూడా పెద్ద ఎత్తున ఇండియాలో సంబరాలు చేసుకున్నారు. ఆఖరిలో పద్దెనిమిది ఓవర్ జస్ప్రీత్ బుమ్రా కూడా కేవలం ఐదు పరుగులు ఇవ్వడంతో ఇండియా విజయం కన్ఫర్మ్ అయిపోయింది. ఆఖరి ఓవర్లో కూడా అద్భుతమైన బౌలింగ్ తో ఇండియాకు వరల్డ్ కప్ అందించడంతో ఒక్కసారిగా జిల్లా వ్యాప్తంగా కాదు, రాయలసీమ వ్యాప్తంగా కూడా అభిమానులు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్న పరిస్థితి.
పదిహేడు సంవత్సరాల తర్వాత టీ ట్వంటీ వరల్డ్ కప్ ఈసారి గెలిచడం వల్ల అనంతపూర్ లో జనాలు అయితేనేమి, మన యూత్ అయితేనేమి, ముఖ్యంగా యూత్ అనంతపూర్ లో ఎవరైతే ఉన్నారో యూత్, ప్రతి ఒక్క యూత్ ఇక్కడే ఉంది ఈ రోజు. ఈ యూత్ అంతా మొత్తానికి rohit sharma కెప్టెన్సీ కావచ్చు, ఫైనల్ వరకు ఆడని విరాట్ కోహ్లీ ఫైనల్ లో ఆడడం కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్రతి ఒక్కటి అద్భుతమే. ఫైనల్ గా T twenty world cup India గెలిచారు. అనంతపూర్ లో సంబరాలు జరుగు జరుగుతున్నాయి. హ్యాపీ.
ఇంత ఉత్కంఠంగా జరిగిన మ్యాచ్ ఈ మధ్య కాలంలో చాలా చూడలేదు. మామూలుగా గెలిచింటే ఇంత హంగామా ఉండదు. ఉత్కంఠభరితమైన మ్యాచ్ గెలిచినందువల్ల ఈ హంగామా, ఈ జనాలంతా చాలా సంతోషంగా ఉక్కిరిబిక్కిరైపోతున్నారు. అసలు లాస్ట్ ఫోర్ ఓవర్స్ మ్యాచ్ గెలుస్తే మేము అనుకోలేదు. ఆ ఒక- ఎప్పుడైతే ఒక కీపర్ క్లాసెన్ అవుట్ అయినాడో అప్పుడు మన వైపు వచ్చింది match. Sky sky catch match మలుపు తిప్పింది.
రెండు వేల ఏడులో M S Dhoni T twenty world cup గెలిపించాడు. పదిహేడేళ్ల తర్వాత మళ్ళీ ఇట్లా కాలర్ ఎగరేసుకుని చేశాడు. మళ్ళీ కాలర్ ఎగరేసుకుని జై rohit sharma. Rohit Sharmaనే ఇదంతా చేసింది. టూ థౌసండ్ సెవెన్ తర్వాత సెవెంటీన్ ఇయర్స్ పట్టింది India T twenty world cup రావడానికి. Last time India fifty overs world cup ఓడిపోయింది. ఇది ప్రపంచానికి మొత్తం సమాధానం. జై ఇండియా, జై rohit sharma.
India number one స్థానంలో గెలుపొందింది. ప్రతి ఒక్క ఆటగాడు ఆడారు. బుమ్రా వేసిన బౌలింగ్ అయినా కానీ, లేదా లాస్ట్ హార్దిక్ పాండ్యా వేసిన బౌలింగ్ కానీ, అంతకంటే ముఖ్యమైన సూర్యకుమార్ యాదవ్ యొక్క అద్భుతమైన క్యాచ్. ఇది మొత్తం మన ఇండియా యొక్క టీమ్ స్పిరిట్. ప్రతి ఒక్క మ్యాచ్ గెలుచుకుంటూ వచ్చి లాస్ట్ టీ ట్వంటీ వరల్డ్ కప్ లో మనం గెలిచాం. ఇండియా ఎప్పుడూ ప్రథమంలోనే ఉంటుంది, ప్రథమంలోనే ఉంటుంది. జై ఇండియా!
Match చాలా క్లిష్టంగా క్లిష్టంగా జరిగింది. లాస్ట్ నాలుగు ఓవర్లు మ్యాచ్ స్వరూపాన్ని మార్చి పడేసింది. లాస్ట్ సూర్యకుమార్ యాదవ్ క్యాచ్ పట్టకోకుండా అంటే అసలు మ్యాచ్ ఇలా ఉండేదే కాదు. ఇలా మీ దీంతో మేము చాలా ఆనందంగా గొప్పగా ఫీల్ అవుతున్నాం. వరల్డ్ కప్ పద్నాలుగేళ్ల పదమూడు ఏళ్ల కల్లా గెలిచడం వల్ల, rohit sharma సారథ్యంలో గెలిచడం వల్ల మేము చాలా ఆనందంగా గొప్పగా ఫీల్ అవుతున్నాం.
ఏమైనా కానీ విరాట్ కోహ్లీ స్టాండర్డ్ ఇచ్చాడు. మ్యాచ్ వన్ సెవెంటీ సిక్స్ ఇచ్చారు. లాస్ట్ లో బుమ్రా, అర్షదీప్ గెలిపించారు. మగోళ్ళు మాత్రం విజయంతో సాధించారు. India, I love India, I love India. ఎప్పటికైనా ఇండియానే.
బాగా జరిగింది. ఫస్ట్ లో డౌట్ వచ్చింది కానీ లాస్ట్ కి గెలిచారు. Feeling happy for rohit sharma. చాలా అంటే rohit sharma ప్రతిసారి ఫైనల్ ఓడిపోయినప్పుడు ఏడ్చేవాడు. Just happy for rohit sharma, India.
India match అద్భుతంగా జరిగింది. ఇండియా కలర్ నెరవేరింది. మళ్ళా త్వరలో మళ్ళా ఇండియా మళ్ళా టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ కూడా మనదే.
ఇండియా గెలిచింది, చాలా హ్యాపీ ఉంది, especially for rohit sharma. Nineteen November finals లో ఓడిపోయాం అన్ని గెలిచి, ఈసారి అలా అవ్వలేదు. For every nineteen November twenty nine June, for every lose there's a victory. So yeah, happy for rohit sharma and the whole Indian cricket team. And